టీడీపీ కార్యాలయం నందు బీసీసీఎల్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి బీదా రవిచంద్ర ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐదు సంవత్సరాల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఏం చేశాడని ప్రశ్నించారు. రేపు చంద్రబాబు నాయుడు గెలిస్తే ఎలా ఉంటుందనేది వివరించారు. జగన్మోహన్ రెడ్డి కోడి కత్తి డ్రామా మళ్లీ మొదలు పెట్టాడని, వైజాగ్ ఎయిర్పోర్ట్ లో ఒక రాయి తీసుకొని అతనే కొట్టుకొని కరెంట్ పోయినప్పుడు టీడీపీ వాళ్ళే ఇది చేశారని చెప్పారని బీదా రవిచంద్ర అన్నారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్ అజీజ్, పిఎల్ రావు, గంజం రాఘవేంద్ర తదితరులు పాల్గొన్నారు.
వేల కోట్లు మన వర్గాలకు, మన కులాలకి రావాల్సిన నిధులు దారి మళ్ళీ బటన్ నొక్కాడా? తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న పథకాలు ఎన్ని రద్దయిపోయినాయి మనకి? ముప్పై పథకాలు రద్దయిపోయినాయి. ముప్పై పథకాలు. నేను నొక్కా, నేను నొక్కా, నేను నొక్కా అంటే నేను ఒక్కడే వచ్చి నొక్కాడు. డబ్బు మన వర్గాలకు ఖర్చు చేయాల్సిన డబ్బు ఎనభై వేల కోట్లు మనకి ఇవ్వకుండా దారి మళ్లించారు. ఐదు సంవత్సరాలు నొక్కాను, బటన్ బటన్ నొక్కా, బటన్ నొక్కా, బటన్ నొక్కా. రాబోయే ఎన్నికల్లో మే పదమూడో తారీఖున ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎందుకు ఓడించాలా, తెలుగుదేశం పార్టీని ఎందుకు బలహీన వర్గాలు గెలిపించుకోవాలనేటువంటిది ఓ చర్చ జరుగుతూ ఉన్నది. ఈరోజు నెల్లూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బీసీ సెల్ ఎన్నికల సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేసి జిల్లా పార్టీ అధ్యక్షులు అజీజ్ గారు, డాక్టర్ జగశివ ప్రసాద్ గారు, పిఎల్ రావు గారు, పోలిశెట్టి గారు, అనేక మంది బీసీ సంఘాల ప్రతినిధులు, పార్టీ ప్రతినిధులు, కుటుంబ సభ్యులు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన ద్రోహం మీద చర్చ జరిగింది. మేము ఒక్కటే కోరుతున్నాం, నందమూరి తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ముప్పై నాలుగు శాతం బలహీన వర్గాలకు రిజర్వేషన్ కల్పిస్తే మా రిజర్వేషన్లు తొలగించి పదహారు వేల ఎనిమిది వందల అరవై మందికి పదవులు కోల్పోయే విధంగా చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించమని చెప్పి కోరుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేషన్లు ఏర్పాటు చేశాం, కార్పొరేషన్లు ఇచ్చాం, బలహీన వర్గాలకి కొత్తగా మేము అధికారం కల్పించామని చెప్తున్న ముఖ్యమంత్రి రాజ్యాంగబద్ధంగా మాకున్నటువంటి పదవులు పదహారు వేల ఎనిమిది వందల అరవై పదవులు కోల్పోయాం మేము. సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, ఎంపీపీ, జెడ్పీటీసీ, మున్సిపల్ చైర్మన్లు, మేయర్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు. మా పదవులు తొలగించి మీరేంది భిక్షం మాకిచ్చేది? బీసీ సప్లాన్ నిధులు ఎనభై వేల కోట్ల నిధులు ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలు, బీసీ కులాలు, మా కులాల నిధులు మాకు దక్కకుండా చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అందుకే వైఎస్ఆర్సీపీని ఓడించాలి. ముప్పై పథకాలు రద్దు చేశారు, బలహీన వర్గాల పథకాలు, ఆదరణ నుంచి అనేక పథకాలు. మేము ఒకటే అడుగుతున్నాం, బటన్ నొక్కాం బటన్ నొక్కాం నవరత్నాలుతో మా బతుకులు బాగుపడ్డాయని చెప్తున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. మా కోసం, మా కులాల కోసం ఏం పథకాలు పెట్టారు మీరు? మా పథకాలన్నీ రద్దు చేశారు. మా కోసం పెట్టిన ఏం పథకాలు ఉన్నాయో చెప్పండి. బలహీన వర్గాలని అణిచివేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, బలహీన వర్గాలని పదవులకు దూరం చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, బలహీన వర్గాలని అభివృద్ధికి దూరం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందుకే మే పదమూడో తారీఖున బటన్ నొక్కుడు పేరుతో ఐదు సంవత్సరాలు మోసం చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఈవీఎం నొక్కి బలహీన వర్గాలు ఓడించాలని చెప్పి పిలుపునిస్తున్నారు. కోడికత్తి డ్రామా ఆడారు. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన మీద హత్యా ప్రయత్నం జరిగిందని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి తన కేసును విచారించుకోలేని అసమర్థుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కోడికత్తి సీను తల్లి, అయ్యా నా బిడ్డకి బెయిల్ ఇప్పించండి అంటే వాళ్ళ భాగోతం బయటకు వస్తుందని, వాళ్ళు ఆడిన డ్రామా బయటకు వస్తుందని బెయిల్ కూడా రానివ్వనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. బాబాయి హత్య, ఈరోజు నీ కుటుంబ సభ్యులు, నీ చెల్లెళ్ళు జీవితాంతం జీవితాంతం నీ తండ్రి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కావాలని అహర్నిశలు శ్రమించిన నీ బాబాయి వివేక హత్య ఎవరు చేశారయ్యా? నీ చెల్లెళ్ళు ఇద్దరు చెప్తున్నారు మీరే చంపారని. రాష్ట్రం కోడే కూస్తుంది, దేశం కోడే కూస్తుంది. మళ్ళీ కొత్తగా గులకరాయి డ్రామా, గులకరాయి డ్రామా, గులకరాయితో హత్య చేయబోయారంట జగన్మోహన్ రెడ్డి గారిని. కరెంట్ ఆపించుకొని రాయితో ఆయనే కొట్టుకున్నట్టున్నాడు. నేనా విజయవాడ కమిషనర్ రానా అని అడుగుతున్నా, నీకు ఐపీఎస్ రద్దు చేయాల రానా?
ఏం మాట్లాడావు నువ్వు? మా కార్పొరేటర్ గాంధీ మీద హత్యాయత్నం జరిగి కన్ను పొడిస్తే ఈ రాణా ఏం మాట్లాడాడు? పొరపాటున కారు కీ తగిలిందన్నాడు. నీ భార్యనో నీ బిడ్డనో పొడిస్తే అప్పుడు తెలుసద్ది రాణా, నువ్వు ఒక ఐపీఎస్ కమిషనర్, సిగ్గుండాలి నీకు. ముఖ్యమంత్రికి రాయి తగిలితే ఇన్ని యాక్షన్లు చేస్తున్నావే, మా కార్పొరేటర్ కన్ను పొడిస్తే ఏం మాట్లాడావు నువ్వు ఆ రోజు? మళ్ళీ నువ్వు ఎలక్షన్ కమిషన్కి పోయి ప్రభుత్వాల మీద ప్రతిపక్ష పార్టీలు విమర్శలు చేస్తున్నాయి, పత్రికల మీద మీడియా మీద ఎలక్షన్ కమిషన్కి ఈ రాణా పోయి కంప్లైంట్ చేస్తాడు. ఫస్ట్ ఈ రాష్ట్రం నుంచి తొలగించాలా, రాణాకి ఐపీఎస్ రద్దు చేసి శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తాడు. ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ని అసమర్థులుగా మార్చిన ముఖ్యమంత్రి. ఈ అసమర్థుల పర్యవేక్షణలో చీఫ్ సెక్రటరీ, డీజీపీ, కమిషనర్లు, కొంతమంది తాబేదారులని ఎన్నికలు ప్రశాంతంగా జరగాలంటే వెంటనే వాళ్ళని తొలగించాలా?
ఏదేమున్నా రవిచంద్ర ఈ జిల్లా చూసినా ఇంకో దగ్గర చూసినా ఎక్కడ తన అవసరాలు ఉన్నాయో చంద్రబాబు అక్కడ ట్రబుల్ షూటర్ పార్టీ, సో అక్కడ రవిచంద్ర ఉంటాడని అందరూ అర్థం చేసుకోవాలి. రెండోది, మనందరం కలిసి చేయాల్సిన పని చాలా ఉంది. ఇక్కడ నిజంగా మనం బాగా చేయకపోయినా రవి నువ్వు ఉండి ఇక్కడ ఉండడు రవి, అయినా నువ్వు ఉండి ఇక్కడ నెల్లూరు ఏది ఎట్టుందంట. ఇది దయచేసి మనందరము ఈ వైఎస్ఆర్ పార్టీ బీసీలు చేసిన ద్రోహం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రజలందరూ తెలుగుదేశాన్ని కోరుకుంటున్నారు. తెలుగుదేశం బీసీల పార్టీ అనేది ఎవరు చెప్పాల్సిన అవసరం. బీసీలందరూ చేతి వృత్తులు వాళ్ళు, చిరు వ్యాపారస్తులు. ఈరోజు బీసీలకు చేయాల్సిన ప్రోత్సాహం ఏంటంటే ఆర్థిక ప్రోత్సాహం కావాలి. నైపుణ్యం మనకు ఉంది పుట్టుకతో, మన పూర్వీకుల నుంచి నైపుణ్యం ఉంది ఒక్కొక్క విభాగంలో. కానీ మనకు కావాల్సింది ప్రోత్సాహం. జగన్మోహన్ రెడ్డి వచ్చి మనకు ప్రోత్సాహం లేకుండా చేశాడు. చంద్రబాబు నాయుడు ఆదరణ అనే స్కీమ్ తీసుకువచ్చాడు, పనిముట్లు ఇచ్చాడు. ఈ రోజు కానీ మళ్ళా బీసీల కోసం ప్రత్యేకంగా వారి వారి వృత్తుల్లో అభివృద్ధి అవ్వడానికి మళ్ళా కొత్త స్కీమ్స్ తెస్తాం, ఆదరణని ఇంకా మోడర్నైజ్ చేస్తాం, ఇంకా వాల్యూని పెంచుతాం, ఎంఎస్ఎంఈ ఏదైతే ఉందో బీసీలకు అందరికీ అందుబాటు అయ్యేటట్టు చేస్తామని కానీ మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఏది ఏమున్నా మనందరం ఒక ఫ్లవర్ వాస్ లాంటి వాళ్ళం. అనేక రకమైన పూలు ఉంటే దాంట్లో అందం, అందరం కలిసి ఉంటేనే అందం. ఈరోజు బీసీలందరూ సమస్యలు అనేకమైన దానికి సొల్యూషన్ ఒకటే తెలుగుదేశం పార్టీ. కాబట్టి అందరం కానీ మన పార్టీని గెలిపించుకోవాలని పోవడానికి మీరందరూ ముందడుగు వేయాలని కానీ కోరుకుంటున్నాను.